చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఆయన చెప్పే మాటలు ఏంటంటే, ఆదాయం లేదు, అసలు రాష్ట్రం ఇబ్బందికర వాతావరణం ఉంది, ఐదు అంటా ఉంటాడు. రెండు వేల పద్నాలుగులో ఆయన అధికారంలోకి వచ్చినా కూడా అసలు కాంగ్రెస్ని ఎన్ని తిట్లుగా ఉంటే అన్ని తిట్లు తిట్టాడు. ఐదు తిట్లు కాదు ఇంకా కాంగ్రెస్ని అసలు భ్రష్టు పట్టించారు, విభజన చేశారు, డబ్బులు లేవు, ఐదు అని. ఇప్పుడు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టబడితే అటు మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఆయన రెండు వేల పద్నాలుగులో ఆర్థిక పరిస్థితి ఆయన తెలుసు, రెండు వేల ఇరవై నాలుగులో ఆర్థిక పరిస్థితి ఆయన తెలుసు. ఆరు రూపాయి ఉంటే పది రూపాయలు హామీలు ఇస్తాడు. ఆ రూపాయి మళ్ళీ అధికారంలోకి వచ్చాక ఏడు రూపాయి కూడా లేదంటాడు. ఇంకా అట్లాంటి మైండ్ సెట్ చంద్రబాబు నాయుడు గారు. కానీ అధికారంలోకి వచ్చాక ఏమైనా మైండ్ సెట్ ఏమైనా మార్చుకుంటాడంటే, రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చి రాగానే తెలంగాణలో అంటే విభజన అయ్యాక తెలంగాణలో మనకి ఒక బ్లాక్ వచ్చింది సెక్రటేరియట్లో. ఆ బ్లాకులు బాగు చేయడం ముప్పై కోట్లు. గట్టిగా ఎన్నాళ్ళు ఉన్నాడు, మళ్ళీ సంవత్సరం తిరిగి ఆ ముప్పై కోట్లు ఎడిపోయిన పోయింది. మళ్ళీ ఆంధ్రాకి వచ్చేసి చెట్టు కింద ఉంటాను, గేట్వేలో ఉంటాను అని చెప్పి ఇక్కడ డబ్బులన్నీ గులగొల చేశాడు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అట్లాగే ఉంటుంది. నా డబ్బులు లేవంటాడు, అదే నవనిర్మాణ దీక్ష పేరితే డబ్బులు అయిపోతాయి, వాటికి పెడతాడు, వేస్ట్ ఇట్లాంటివన్నీ. తర్వాత ఇంకో ధర్మ పోరాట దీక్ష అని చెప్పి ఢిల్లీలో నరేంద్ర మోడీ గారికి వ్యతిరేకంగా పన్నెండు కోట్లు అప్పుడు ఎంతో పెట్టి ఆ తిరుపతి డబ్బులు తీసుకెళ్ళి అక్కడ ఖర్చు పెట్టాడు. ఇది ఒకటి. ఇట్లా చంద్రబాబు నాయుడు గారి హయాంలో చాలా డబ్బులు వేస్టేజ్ అయ్యేది. ఎంత డబ్బు వేస్టేజ్ అయ్యేది అంటే ఇంకా అసలు ఇంకా చెప్పడానికి కూడా మాటలు లేవు. ఇట్లా డబ్బులు లేవంటాడు, మళ్ళీ జనాలు గీయడానికి రావు ఆయనకి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ వేస్టేజ్ చాలా వరకు కంట్రోల్ చేసుకుంటూ వచ్చాడు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రెండు వేల ఇరవై నాలుగు వచ్చాక డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు అంటారు. రామోజీరావు గారికి ఎక్కడో పక్క రాష్ట్రం వ్యక్తి, ఆ రాష్ట్రం వ్యక్తి తన వ్యాపారంలో సక్సెస్ అయ్యాడు తప్పితే తన వ్యాపారంలో ప్రభుత్వానికి ఏమైనా లాభం చేకూర్చాడా, లేకపోతే దేశానికి ఏమైనా లాభం చేకూర్చాడా, మనుషులకి ఏమైనా లాభం చేకూర్చున్నాడా? ఆయనకి మన డబ్బుతోటి సంస్కరణ సభ ఏదో పెట్టాడు, ఉపయోగం ఏముంది? మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అసలు ఎట్లా అంటే అట్లా విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టేస్తూ ఉంటాడు. అది ఎట్లా అంటే వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో. ఇప్పుడు లేటెస్ట్గా ఆయనకి అత్యంత దారుణంగా ఎదుర్కొన్న మరొక విమర్శ ఏంటంటే, విజయవాడ వరదల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పెట్టిన ఖర్చు గురించి ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. బెజవాడ వరదల్లో దాదాపు ఎనభై వేల కుటుంబాలకి ఒక ఇరవై ఐదు కేజీల బియ్యం, ఒక కేజీ చక్కెర, ఒక కే ఒక లీటర్ ఆయిల్ ప్యాకెట్, ఒక కేజీ కందిపప్పు, రెండు కేజీ ఆలుగడ్డ, ఉల్లిపాయలు, ఇలా మొత్తం కలిపి ఒక కిట్ కింద ఇవ్వడానికి అరవై రెండు కోట్లు అయింది. అంటే ఒక్కొక్క కుటుంబానికి ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయింది. చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా ఒక్కొక్క కుటుంబానికి ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు ఖర్చు పెట్టి పాతి కేజీలు బియ్యం ఇచ్చాడు, ఒక కేజీ చక్కెర ఇచ్చాడు, ఒక లీటర్ ఆయిల్ ప్యాకెట్ ఇచ్చాడు, ఒక కేజీ కందిపప్పు, రెండు కేజీలు ఆలుగడ్డ, ఒక ఉల్లిపాయలు, ఇవన్నీ కలిపితే ఏది ముడి సరే మనం ఇంట్లో ప్రొవిజనల్ ఉంటాయి చూడండి, అవి దాన్ని ఏమంటారు తెలుగులో, సరుకులు, ఆ సరుకులు మనకి ఏడు వేల ఏడు వందల యాభై చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క ఇంటికి. అది అంత ఖర్చు పెట్టాడు, అంత బలంగా ఖర్చు పెట్టగలడు. అన్ని ఎట్టవుతాయి చంద్రబాబు గారు? మొత్తం కలిపినా కూడా నాకు తెలిసి రెండు వేలు కూడా కావు, రెండు వేలు కూడా కావు, పదిహేను వందలు ఏమో అవుతాయో లేదా పద్దెనిమిది వందలు అవుతాయి. అంటే మీరు ఎంత వేసారు అక్కడ? దాదాపు మనిషి దగ్గర ఐదు వేలు ఛార్జ్ చేశారు ఎక్స్ట్రా. ఈ పోంగ ఏడు వేల ఏడు వందల యాభై పైన పదిహేడు వందలు తీసేస్తే ఐదు వేలు మన ఖజానా లాభం వచ్చింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు అగ్గిపెట్టెలు, కొవ్వొత్తుల్లో అసలు ఎంత లాభం సంపాదించారంటే అసలు అది ఇంకా ఇరవై మూడు కోట్ల ఏడు లక్షలు అగ్గిపెట్టెలు. అదేదో అంటారు చూడండి అబ్బాయి గారి సినిమాలో, బెల్లం బట్టి తగిలిపోయి మూడు లక్షలు రెండు లక్షల లాభం, కొబ్బరి బొండాలు అదే కింద పడి ఇంకో ఇట్లా ఇట్లా లాభాలు అంటారు చంద్రబాబు నాయుడు గారి లాభం. ఇక టెంపరీ అకామిడేషన్ అంట అదేదో కోటి రూపాయల దాకా ఉంది. ఫుడ్, ఇది అత్యంత ముఖ్యం. ఫుడ్కి మూడు కోట్ మూడు వందల అరవై ఎనిమిది కోట్ల పద్దెనిమిది లక్షలు. అసలు ఎన్ని ప్యాకెట్లు ఇచ్చారు, ఎంతమందికి ఇచ్చారు? ఏమనుకోవాలి, ఫుడ్ అంత ఎందుకు అయిద్దో ఏమో. ఏమోరా బాబోయ్, చంద్రబాబు నాయుడు గారు భయపెడతా ఉన్నారు జనాల్ని. అంత అయిద్దా? ఆడన్న ఎన్ని రోజులు ఇచ్చుంటారు మరి? వీళ్ళు పంపించినాయి అంత సేవా కార్యక్రమాలు స్వచ్ఛందంగా వచ్చి చేసిన వాళ్ళు ఎంత ఎంతెంత పంపించారు, వాళ్ళు వాళ్ళ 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 తరపున ఇచ్చుకుంటా వెళ్ళారు, అవన్నీ ఎక్కడ పోయినాయి? చంద్రబాబు నాయుడు గారు ఖజానాలు మామూలు నింపలేదయ్యా. ఇంకోటి, డ్రోన్ల ద్వారా ఫుడ్ పంపిస్తాం ఐదు అన్న, డ్రోన్ రెండు కోట్ల రెండు కోట్లు ఖర్చు పెట్టారా? ఆర్టిఫిషియల్ అది ఇది అని చెప్పి మన ఏదైతే ఆ పవన్ కళ్యాణ్ గారు ఏఐ ఫోటో ఒకటి చూపించారు కదా, ఇంకా చేపల కోసం డెబ్బై ఆరు లక్షలు మాత్రం ఖర్చు చేశారంట. అంటే వాటికి డీజిల్ are petrol వాటి కోసం. ఇంకా శానిటేషన్ కోసం యాభై ఒక్క కోటి, మెడికల్ కేర్ రెండు కోట్లు, డ్రింకింగ్ వాటర్ వాటర్ బాటిల్ ఇరవై ఆరు కోట్ల ఇరవై ఆరు కోట్ల ఎనభై లక్షల వాటర్ బాటిల్. వామ్మో వామ్మో బాబుగారు, అసలు ఏం అసలు అన్ని సున్నాలు, అన్ని కరెక్ట్గా సున్నాలు అట్ట వచ్చింది. నాకు అదొక డౌట్ వేస్తుంది, ఎందుకంటే అన్ని కరెక్ట్ సున్నాలు అట్ట వస్తాయి. మూడు వందల అరవై ఎనిమిది కోట్లు పద్దెనిమిది లక్షలు అన్నీ కరెక్ట్గా రౌండ్ ఫిగర్లు ఎలా వస్తాయి? ఒక రూపాయి అటు ఇటుగా ఉంటుంది కదా. నాకు అదొకటి డౌట్ అయితే ఉంది, అన్నీ కరెక్ట్ సున్నాలు సున్నాలు ఎలా వస్తాయి? అది హైరింగ్ ఛార్జెస్ ఫర్ బోట్స్, బోట్లకి తొంభై మూడు లక్షలు. మీరు తిరగనే సరిపోయింది కదయ్యా ఆ బోట్లన్నీ.
తర్వాత ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ వెహికల్స్ ఇది వచ్చేలకి అబ్బో చాలా పెట్టారు ఇది, ఇంకా చదివినా కూడా దండగా. అంటే వెహికల్స్ అయినా యా ట్రాన్స్పోర్టేషన్ అవుతాడా ఆ వరదల్లో? చదువుతుంటే మనకు పిచ్చి లేస్తుందిగా చంద్రబాబు నాయుడు గారు. వీటన్నిటికంటే కూడా నాకు బాగా ఎక్కింది ఏంటంటే రెండు రూపాయల అగ్గిపెట్టెకి మాత్రం ఇరవై ఇరవై మూడు కోట్ల, రెండు రూపాయల రూపాయల అగ్గిపెట్టె, రెండు రెండు రూపాయల అగ్గిపెట్టెకి ఇరవై మూడు కోట్ల. అదే ఎక్కువ షాకింగ్గా ఉంది అసలు. బాబు గారి ప్రభుత్వంలో ఇంత కళాఖండాలు అసలు మేము చూస్తామని అయితే అనుకోలే. ఇంకొకటి ఏడ విపక్తి వస్తే చంద్రబాబు నాయుడు గారు అదృష్టమేగా మళ్ళీ నిండిపోద్ది. లడ్డు ద్వారా దాదాపు వెయ్యి కోట్లు ఏమో సంపాదించారు హెరిటేజ్ షేర్ వాల్యూ పెంచుకొని. అధికారంలోకి వచ్చినప్పుడు దాదాపు ఏడు వందల కోట్లు ఏమో వచ్చినాయి రెండు. ఇట్లా ఇప్పుడు మద్యం దాని మీద వస్తుంది, ఇసుక మీద వస్తుంది. అబ్బా బాబు గారు మామూలుగా కాదు బాబు గారి పరిపాలన. ఇంకోటి సాయి ధరమ్ తేజ్ వచ్చి దీని మీద మాట్లాడారు. మొన్న ఏదో ఎగ్గు పఫ్ఫులు ఐదు అని అన్నాడు కదా సాయి ధరమ్ తేజ, మరి దీని గురించి అడుగు మరి, ఎందుకండి అగ్గిపెట్టెలకు అంత అవుద్ది ఐదు అని? ఎన్ని అగ్గిపెట్టెలు ఇచ్చినా కూడా అంత ఎందుకు అయిద్దిరా స్వామి? రెండు లక్షలు ఇల్లు వేసుకున్నా ఇంటికి నాలుగు అగ్గిపెట్టెలు ఇచ్చినా కూడా అన్ని కావు. ఇంటికి నాలుగు అగ్గిపెట్టెలు ఇచ్చినా కూడా రెండు లక్షలు ఇల్లు వేసుకున్నా కూడా అంత లక్షల్లోనే ఉంటుంది. మీరు ఏడ ఇరవై మూడు కోట్లు రాశారు, అదే ఈడ ఆశ్చర్యకరంగా ఉంది. అయితే ఆ సాయి ధరమ్ తేజ్ ఒకసారి దీని మీద మాట్లాడు, మీ మామయ్యకి చెప్పు, ఏం మామయ్య ఇదేంది ఇంత ఎట్లా ఇదైతే ఎట్లా ఇదని చెప్పు.